శ్రీమాత్రే నమః. వీడియోలు తీయక చాలా రోజులు అవుతుంది. అయితే ఈ వారం రోజులు నేను ఎప్పుడైతే ఈ నెంబర్ ఫో అంటే నెంబర్ పెట్టి వీడియోలు చేస్తున్నానో అప్పటి నుంచి కొంతమంది ఫోన్లు చేయడం వల్ల అంటే వాళ్ళు కొంచెం నేను కూడా ఈ మధ్య తిరుగుతున్నాను అనమాట. అంటే కొంతమంది ఇండ్లకు అంటే ఇంటికి పిలిపించుకోవడం వల్ల ఇట్లా నేను జరగ అంటే కొంతమందికి ఏవో ఇవి గవ్వల దండలు కానీ అదేవిధంగా ఈరగోళ్ళలు కావాలంటే ఇంకా అవన్నీ రాసుకొని నేను మళ్ళీ చెరువు గట్టుకు పోయి, ఎందుకంటే మాకు కూడా ఇక్కడ దొరకవన్నమాట. ఇంకా ఇట్లా తిరగడం వల్ల నాకు కొంచెం వీడియోలు తీయక అంటే వీడియోలు తీసి టైం అనేది దొరకట్లేదు అనమాట. చాలామంది ఫోన్ చేసి అన్న వీడియోస్ వస్తలేవు, వీడియోస్ వస్తలేవు. అందులోనే ఇక్కడ ఇంకొకటి కూడా డౌట్ పడుతున్నారు. ఎందుకంటే ఈ తాయితల గురించి నేను చెప్పినా కదా, చాలామంది అంటే తీసుకోవడానికి అమౌంట్ వేస్తున్నారు. అప్పటి నుంచి కొంచెం వీడియోలు తగ్గుతున్నాయి కదా, అంటే అమౌ డబ్బులు తీసుకొని ఇది కూడా మోసమా అని ఇది అందరు చేయట్లేదు. నేను అది కూడా క్లియర్గా చెప్తా చూడండి. ఎందుకంటే ఒక మనిషిని ఎప్పుడే కానీ మనం అంత తొందరగా తక్కువ అంచనా వేయకూడదు. అదేవిధంగా ఒక మనిషిని మనము ఎక్కువ మనకన్నా గొప్ప అని కూడా అనుకోకూడదు అనమాట. అంటే ఈ వీడియో నేను ఫోన్ నెంబర్ పెట్టిన వీడియోలు చూసిన వాళ్ళు మాత్రమే అనుమాన పడుతున్నారు అనమాట. రెగ్యులర్గా నా వీడియోలు చూసే వాళ్ళు వాళ్ళు అసలు అమౌంట్ వేస్తున్నారు, పట్టించుకోవడం లేదు. వచ్చినాక అన్న వచ్చింది ఏమేమి నియమాలని అడుగుతున్నారు. ఈ అంటే ఈ వీ వాళ్ళకి ఎందుకంటే ఒక క్లారిటీ అనేది వచ్చింది. ఇప్పుడు నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకు నేనంటే ఏంటిది అనేది వాళ్ళకు ఒక క్లారిటీ అనేది వచ్చింటది కాబట్టి వాళ్ళు ఇంకా ఏం మాట్లాడట్లేదు. వాళ్ళు అన్న మాకు ఈ సమస్య ఉంది నాకు పంపి అని అంటున్నారు, ఏదో వాళ్ళు అడ్రస్ పంపుతున్నారు, అంతే జరిగిపోతుంది. ఇంకా ఫోన్ చేయట్లేదు. ఇంకా ఈ ఫోన్ నెంబర్ పెట్టిన వీడియోలు ఈ రీసెంట్ వీడియోలు చూసిన వాళ్ళు కొంచెం అనుమాన పడుతున్నారు. సరేలే ఎవరికైనా ఉంటుంది, ఎందుకంటే డబ్బులు అనేవి ఊకే ఎవరికి రావు కదా, రోజు కష్టపడితేనే వస్తాయి. కాబట్టి నేను కూడా ఎన్నోసార్లు ఎన్నో వీడియోలో చెప్పిన డబ్బులు వృధా కావు చేసుకోకూడదు. సరే తెలుసో తెలియకనో చేసుకున్నా కానీ మనకు తర్వాతనన్నా మనకు తెలివి వచ్చన్నా వాటిని ఆదా చేసుకోవాలి అనేది చెప్తున్నారు కాబట్టి డౌట్ పడవచ్చు, తప్పులేదు. అందులోనే ఈ వీడియోస్ పెడతలేను కదా, వీడియోస్ పెట్టినందుకు ఇంకా ఎక్కువ డౌట్ పోతున్నారు. అంటే వీడియోలు కూడా ఇంకా బంద్ అవుతున్నాయి. అంటే ఈ మధ్య ఏమవుతుందంటే ఇంకా కొంతమంది ఫోన్ నెంబర్ వచ్చినాక అందరు చేస్తారు కదా, ఇట్లా వాళ్ళ ఇంటి పరిస్థితులు చూడడానికో వాళ్ళు దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు ఏదో వాళ్ళ ఇంటికి పోవడము రావడము కొంచెం అలసినట్లయి నేను వీడియోస్ అనేది చేయట్లేదు. ఏమనుకోకండి, మోసం అనేది ఏం జరగదు, అంతా శివపార్వతుల అనుగ్రహము అంతే. ఏదైనా ధైర్యంగా ముందుకు పోవాలి. అనుమాన పడితే మనకు అనుమానమే మిగులుతుంది కానీ మన జీవితం ముందుకు అనేది పోదు. అందుకే అటన్నా ఇటన్నా ఏదో తెగిర్చి ఉండాలన్నమాట ప్రతిదానికి. అయితే ముఖ్యంగా ఈరోజు నేను చెప్పేది ఏంటిదంటే, ఎవరైనా ఈ కడాల గురించి నేనేం చెప్పినా ఎవరికైనా సరే శివ దేవుడి నీడలు ఉన్నాయంటే, శివయ్య నీడలు ఉన్నాయంటే నేను కంకణం వేసుకోండి అంటే ఏ దేవుడి నీడలైనా సరే, శివయ్యనే కాదు మనకు ఎల్లమ్మ నీడలు కానీ, శివయ్య నీడలు కానీ, మల్లన్న నీడలు కానీ, ఇట్లా ఏ నీడలన్నా ఉంటే దేవుడు నీడలు ఉన్నాయని ఎవరన్నా దేవుడు కన్ను పడ్డది ఎవడన్నా చెప్ ఎవరన్నా చెప్తే నేను ఒక చేతికి ఒక కడెం వేసుకోండి అని ఎన్నోసార్లు చెప్పిన. అయితే చాలా మంది నాకు ఈ మధ్య ఫోన్ చేసి ఏం చెప్తున్నారంటే, అన్న గురువు ఉండాలంట కదా, సో గు స్వామి గురువు ఉండాలంట కదా, గురువు ఉంటేనే వేయాలంట కదా, పటంలో వేయాలంటున్నారు, అసలు ఈ కంకణం మళ్ళీ మీరేమో ఉట్టిగా దేవుడి దగ్గర పెట్టుకొని వేసుకోమంటున్నారు, ఇది ఎంతవరకు నిజమని చాలామంది డౌట్స్ మీద అడుగుతున్నారు. అయితే ఇక్కడ నేను ఒక్క విషయం మాత్రం మీకు క్లారిటీ ఇవ్వగలుగుతాం. ఎప్పుడే కానీ మీకు వచ్చే దేవుడు నాకు వచ్చే దేవుడు ఒకటే, దేవతలో తేడా లేదు, అంతే కదా. ఇప్పుడు మీకు వచ్చే దేవుడు ఒకటే, నాకు వచ్చే దేవుడు ఒకటే. ఇక గురువు ఎందుకు వస్తున్నాడు అనేది నాకు ఒక డౌట్. ఎందుకంటే మీకు సరే మాకు ఏదో మీకు కొత్తగా రావచ్చు, మాకు ముందే రావచ్చు. మాకు గురువు అనేవాడు నేను అంటే ఎప్పుడు చెప్పినా అంటే మనం ఒక పీఠానికి ఒక పీఠాన్ని కూర్చుంటున్నా, నేను నేను కొలుపులు చెప్తున్నా అన్నప్పుడు గురువు అవసరం లేదు. ఏమో మాకు నేను పీఠం కూర్చోను, నాకు ఈ దేవుడు చెప్పాడు, ఈ కొలుపులు నాకు అవసరమే లేదనుకున్నప్పుడు మీకు ఏ గురువు అవసరం లేదు. మీరు అమ్మవారినో అయ్యవారినో మీకు వచ్చిన దేవుణ్ణి నమ్ము పూర్తిగా నమ్ముకోండి. పూర్తిగా నమ్ముకుంటే మీకు సర్వం ఆయననే చూపిస్తాడు, సర్వము ఆమెనే చూపిస్తుంది. మీకు ఏదన్నా డౌట్ వచ్చి అమ్మ నాకు ఇలా జరుగుతుంది, దీని పరిష్కారం ఎలా అని మీరు దాని గురించి అమ్మవారి దగ్గరనో అయ్యవారి దగ్గరనో తపన పడి అడిగిండ్రు అనుకోండి, నాకు ఇది చింతిస్తుంది, నాకు దీని గురించి తెలుసుకోవాలని మీరు పూర్తిగా మనస్ఫూర్తిగా అమ్మవారినో అయ్యవారినో నమ్ముకొని ఉంటే మీకు ఏదో ఒక రూపంలో, మీరు ఎక్కువ బుక్స్ చదువుతారు కదా, మీకు బుక్స్ చదువుతుంటే ఏదో దేవుడు బుక్స్ ఏదో దొరకడము, దాంట్లో కనపడ, టీవీ చూస్తుంటే టీవీలో బయటపడడము, ఇట్లా ఏవో కొంతమంది గురువులను సెర్చ్ చేస్తుంటారు, ఏదో గురువులాగా మీకు కనపడడము. ఇప్పుడు చాలామంది అంటుంటారు నేను ఫలానా దాని గురించి సెర్చ్ చేస్తుంటే మీ వీడియో బయటపడ్డది అని చాలామంది కూడా నాకు ఫోన్ ఫోన్లలో చెప్తూ ఉంటారు. నేను దీని గురించి తపన పడుతున్నా, మీ వీడియో నాకు ఎందుకో సడన్గా కనిపించింది, ఇట్లా చెప్తూ ఉంటారు. అంటే ఏదో ఒక రూపంలో మనకు తెలియజేస్తారు. మనం ఈ గురువులను పట్టుకొని పోతే ఏది నేర్చుకోలేము, ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తాను. ఏమి చెప్పరు వాళ్ళు. ఇంకా వాళ్ళు వాళ్ళు ఎక్కడ పండుగలు చేస్తే అక్కడ రమ్మంటారు, వాళ్ళు ఎక్కడ పోతే అక్కడ రమ్మంటారు, మళ్ళీ ఖర్చులు మనవే, అన్నీ మనమే, వాళ్ళకి ఇంకా వాళ్ళని పోషిస్తూ ఉండాలి. కానీ మీకు మాత్రం ఏమి నేర్ ఇట్లా సంవత్సరాలు సంవత్సరాలు గురువుల దగ్గర ఉన్నోళ్ళు కూడా ఇంతవరకు ఏం నేర్చుకోలేదు. లే దేవుణ్ణి నమ్ముకొని ఉన్న వాళ్ళకు అసలు సంవత్సరం కూడా కాదు, ఎంబడి వాళ్ళకు కొన్ని విద్యలు అనేవి నేర్చుకోవచ్చు అన్నమాట. కాబట్టి మీరు ఎప్పుడూ చింతించకండి, మీకు ఈ గురువులే కావాలి అని చింతించకండి.
ఈ గురువులుగా మీరు నిజంగా మాకు నీడలు ఉన్నాయి అన్నప్పుడు కడ మీరే చేపించి వేసుకోవచ్చు. మీకు మీకు ఏ దేవుడు వస్తున్నాడో ఆ దేవుడు యొక్క బీజాక్షరాలు ఏవో ఒకటి. ఇప్పుడు ఎందుకంటే మీరు ఈ దేవుడు కడాలు చేసే వాళ్ళకి చెప్తే కూడా నాకు పలానా దేవుడు వస్తున్నాడు, పలానా అక్షరాలు కొట్టాలంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర అన్నీ ఉంటున్నాయి. అన్ని దేవుడి యొక్క బీజాక్షరాలు వాళ్ళ దగ్గరే ఉంటాయి. ఇప్పుడు చాలామంది నేను ఈ వారంలోనే ఇద్దరు ముగ్గురికి చేయించి పంపించిన అనమాట. అంటే అంటే నేను చేయించి అంటే చాలా దూరంగా ఉన్న వాళ్ళు, కొంతమందికి తెలియని వాళ్ళు కూడా సరే ఇంతో అంతో మేము ఇస్తాము అన్న వాళ్ళ డబ్బులు వేసిండ్రు, నేను కూడా చేయించి వాళ్ళ కొరియర్ ద్వారా పంపించిన అనమాట. అంటే తెలియకుంటే మాలాంటి వాళ్ళు ఏదో చేసి పంపిస్తాము, మీకు తెలియదు మాకు ఇక్కడ ఎవరు చేయరు అనుకున్నాం. కానీ మీరు అంతకు మీరు మీకు నిజంగా మీకు నేను చెప్తున్న అడ్రస్ కూడా చెరువుగట్టలను ఎక్కడో ఒక దిక్కు అంటే చెరువుగట్టు పోతూ ఉంటా కాబట్టి అక్కడ కొంచెం ఫ్రీగా ఉంటుంది, చేసిచ్చి పంపిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మీరు ఎవరి గురువుల అవసరం లేకుండా మీరంతకు మీరే పోయి నాకు పలానా దేవుడు వస్తుండు, ఈ కడం చేయండి, మీరు వెండిలో చేయించుకుంటారా, పంచలోహం చేయించుకుంటారా, బంగారులో చేయించుకుంటారా, అది మీ మీ స్తోమత, ఏదైనా చేయించుకోవచ్చు, తప్పేమీ లేదు. మీరు చేయించుకొని మీరు ఏదైనా గుడిలో గుడి దగ్గరికి వెళ్ళి గుడి దగ్గర అయ్యవారికో అమ్మవారికో తాకిచ్చి ఇయ్యమంటే ఇస్తారు. అక్కడ అయ్యవార్లు తెచ్చుకొని మళ్ళీ మీ ఇంట్లో అమ్మవారి దగ్గర పెట్టుకొని మీకు వచ్చే దేవుడిది ఏదో పెట్టుకుంటారు కదా, బాండ్వ రూపంలో, ఫోటో రూపంలోనూ ఏదో ఒక రూపంలో అక్కడ ఒక రోజు నిద్ర చేయించి మీరు అమ్మ నీవే దిక్కు, నీవే నాకు గురువు, తల్లి, దైవం అన్నీ నీవే, నేను నిన్నే నమ్ముకున్నా, నేను ఎవరు నమ్ముకోలేదని మనస్ఫూర్తిగా మొక్కుకొని మీరే వేసుకోవచ్చు, తప్పు ఏం లేదు కదా. ఇప్పుడు కొలుపులు చెప్పాలి, నేను గద్దె కూర్చోవాలి అనుకున్న వాళ్ళకి గురువు అవసరం. ఎందుకంటే వాళ్ళకి కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అప్పుడు గురువు అనేవాడు వాళ్ళకి క్లియర్ అనేది చేస్తూ ఉండాలన్నమాట. మీకు ఏం అవసరం లేదు, మాకు ఏం వద్దు అనుకున్నప్పుడు ఏం బెదిరుకోకండి. ఎందుకంటే చాలామంది బెదిరుకుంటున్నారు. నాకు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసిండ్రు, మేమే వేయాలి, మేమే గురువులమే వేయాలి, మళ్ళీ ఫోన్ అట్లనే వేస్తారా, ఎవరో ఇద్దరు ఫోన్ చేసిండ్రు నాకు. ఒకరో మూడు వేల పదహారులు అంటే, ఒకరికో ఐదు వేల పదహారులు అంట. అంటే వాళ్ళ ముఖాలు చూసి అడుగుతారు అనమాట. కొంచెం డబ్బు ఉన్న వాళ్ళని చూస్తే ఐదు వేలు పెడతారు, ఇంకా లేదు కొంచెం డబ్బు తక్కువ ఉన్న వాళ్ళని చూస్తే మూడు వేలు పెడతారు. ఇంకా ఏదో కూలి పనో నాలుగు పనో చేసుకున్న వాళ్ళు వెయ్యి నూట పదహారులు. ఇప్పుడు నేనైనా అంతే తీసుకుంటా, అంటే వాళ్ళు ఇచ్చినంతే తీసుకుంటా నేను, మా అంటే ఐదు వందలు అయితే తక్కువ లేదు. అట్లా అని ఏం లేదులేండి, నేను ఉట్టిగానే పంపిస్తూ ఉంటాను కొరియర్ ద్వారా అయితే. ఇంకా నేను దానికి సంబంధించిందే తీసుకొని పంపిస్తూ ఉంటాను. కాబట్టి అంటే నేను తీసుకో గొప్ప అని కాదు, కాకపోతే మనుషుల దగ్గరకు వచ్చినప్పుడు వేసినప్పుడు ఏదో వాళ్ళ స్తోమత, ఎందుకంటే గురుదక్షిణ నా చేత గుంటి వేయాలంటే మీకు కొంత శక్తి మీకు పోవాల్సిందే కదా. కాబట్టి తీసుకోక తప్పడం లేదు, మీరు కూడా ఇవ్వాల్సిందే. ఒక గురువుతోటి మనము ఒకరు తీసు ఒక గురువుతోటి మనము ఒక తీసుకున్నాము అంటే ఖచ్చితంగా ఇవ్వాలన్నమాట. మీ గురుదక్షిణ ఇవ్వ ఇస్తే కూడా మీకు మంచిది, గురువు ఆశీర్వాదం కూడా ఉంటుంది. అట్లానే అందరినీ గురువుల దగ్గరికి పోని నేను చెప్పాను.
కానీ మీరెందుకు మిమ్మల్ని మీరు ఎందుకు తక్కువ అంచనా వేసుకుంటున్నారు అనేది నా ప్రశ్న అనమాట. మీకు వచ్చే దేవుడు మాకు వచ్చే దేవుడు ఒక్కటే, దేవుళ్ళు ఇక్కడ పొరపాటు లేరు. కాబట్టి మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకండి. మిమ్మ మీకు మీరు ఒక మనసులో ఆలోచించుకోండి, నాకు దేవుడే వస్తుండు, వాళ్ళకి దేవుడు సరే నాకు కొన్ని తెలియట్లేదు ఇప్పుడే వస్తున్నాడు కాబట్టి అదేదో దేవుణ్ణి అడుగుదాము, దేవుని మీదే మనసు పెడదాము అని మీరు రోజు జపమో ధ్యానమో చేస్తూ ఉంటే మీకు అన్నీ తెలిసిపోతుంటాయి. ఎందుకు చెప్తున్నాను అంటే ఈ మధ్య చాలామంది ఇదే డౌట్స్ అడుగుతున్నారు, మాకు కడెము కావాలి కానీ మాకు గురువుతో వేయించుకోవాలంట, మా గురువులేమో ఇన్ని డబ్బులు అడుగుతున్నారు, కొందరేమో పండుగలు చేస్తే పండుగలు వేసుకోవాలంటున్నారు, లేదు ఏదో పీఠం మీకు అంటే పండుగల్లో లేకపోతే మీరు ఏదైనా పటం మల్లన్న స్వామి దగ్గర పటం వేసి ఎక్కించి తొక్కి చేయాలనేది అవి వేరే కడాలు. మీరు అంటే దాన్ని ఈ చేతికి కానీ లేకపోతే కాళ్ళకు కానీ వేసుకునేటప్పుడు అవి వేరే లెక్క ఉంటుంది దాని ప్రకారం. కానీ చేతుకు మాత్రం ఖచ్చితంగా మీ అంతకు మీరే వేసుకోండి, తప్పేమీ లేదు. మీకు ఏమన్నా దోషము ఏమన్నా ఉంటే పలానా గురువు అమ్మ పలానా గురువు ఇలా చెప్పిండు, ఆ గురువు ప్రకారమే వేసుకుంటున్నా, దీనివల్ల చెడు జరిగితే ఆ గురువుకే పోని, మాకు మాత్రం వద్దని నా పేరు చెప్పి మొక్కుకోండి, తప్పేం లేదు. ఎల్లమ్మ తల్లో ఏది మల్లన్న స్వామో నా అదేదో నాకే ఆ శిక్ష ఏదో నాకేస్తారనమాట. కాబట్టి ఎందుకంటే దేవుళ్ళు ఎట్లా తక్కువవుతారు చెప్పండి? దేవుడు తగ్గ మీకు మాకు వచ్చే దేవుళ్ళు వేరు కాదు కదా, మీకున్న శక్తి ఉన్న దేవుడే మాకున్న శక్తి దేవుడే. కాకపోతే మీకు త తొందర ఇప్పుడిప్పుడు కొత్తగా వస్తున్నప్పుడు తెలియదు, మేము కొంచెం సీనియరు అంగ సీనియరు అని ఒప్పుకోవాలి కదా. ఇప్పుడు నేనున్నా, నాకన్నా పెద్ద పెద్ద సీనియర్లు కూడా ఉంటారు, వాళ్ళకి ఎన్నో తెలిసి ఉంటారు. కాబట్టి అయితే గురువు అనేవాడు కొన్ని తాంత్రిక విద్యలు నేర్పిస్తుంటారు, ఈ తీసేశాలు తిప్పేశాలు ఇంకా ఏవేవో చేపిస్తుంటారు. అవన్నీ మాకు అవసరం లేదు అనుకున్నప్పుడు మనం దేవుణ్ణి నమ్ముకోవడమే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, ఇంకెవరు అవసరం లేదు. ఈ కడెం గురించి ఇంక అందరికీ క్లారిటీ వచ్చిందని నేను చెప్తున్నా. మళ్ళీ ఫోన్ చేసి ఇదే, ఎందుకంటే ఆల్రెడీ ఫోన్ నెంబర్లు పెట్టి నేను వీడియోలు చేస్తే మళ్ళీ కామెంట్స్లో నేను మళ్ళీ మీ నెంబర్ ఇయ్యరా, మీ ఇప్పటిదాకా లైవ్లో కూడా మీ నెంబర్ పెట్టారా అని అడుగుతున్నారు. అంటే ఆల్రెడీ వీడియో స్టార్ట్ కాగానే నెంబరే వస్తుంది అనమాట. ఇట్లానే వెనకిళ్ళు ఎక్కడో పెడితే మళ్ళీ అడుగుతారు వీడియో సరిగా చూడని, నేను స్టార్టింగ్లోనే పెట్టినా అనమాట. అయినా మళ్ళీ ఫోన్ నెంబర్ అడుగుతున్నారు. ఇంకా ఈ ఈ కడెం గురించి నేను ఇంకా ఎక్కువగా వీడియో అయితే చేయను, ఇదే క్లారిటీగా మీరు అర్థం చేసుకోండి. ఇంకొక విషయం ఏంటిదంటే ఈ శివరాత్రి వస్తుంది కదా, శివరాత్రి గురించి కూడా అన్న కొంచెం వీడియో చేయండి అంటే ఏ అభిషేకాలు చేయాలి, ఏ ఎలా ఉండాలి అని అడుగుతున్నారు కదా. దీని గురించి అయితే నేను ఎక్కువగా చెప్పలేను, ఎందుకంటే శివరాత్రి అంటేనే మనకు ఒక పొద్దు ఉండాలి, శివయ్య మీద భక్తి.
శివయ్య మీద భక్తి జ్ఞానంతో ఉండాలి. అయితే ఇక్కడ మనం నేను చెప్పేది ఏంటిదంటే, శివుడికి అభిషేకం చేస్తుంటారు కదా, శివుడికి ఏ పండ్లతోటి అభిషేకం చేస్తున్నారో మీరు అక్కడ బాగా గ్రహించండి. సరే, ఇంతకుముందు గ్రహించారా గ్రహించకపోయారా అది అనవసరం. ఇప్పుడైనా మీరు ఒక నేను చెప్పినట్లు గ్రహించి చేయండి. జీవితంలో మార్పు కంపల్సరీ వస్తుంది, మీరు అనుకునేవి నెరవేరుతాయి. నేను ఈ మధ్య ఒక వీడియో చూసిన అనమాట, ఒక గురువు గారు చెప్తుంటే, శివరాత్రి రోజు అంటే ఇలా చేయండి, చీపురు ముట్టుకోకండి, ఎంగిల్ ప్లేట్లు ముట్టుకోకండి, ఇంకా ఏవో చెప్పిండు ఆయన. అంటే ఆ రోజు మైల బట్టలు ముట్టుకోకండి, ఏవి ముట్టుకోకండి, కూర్చోండి. ఇంట్లో ముసలోళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, ఇంట్లో ముసలోళ్ళకి ఎవరు వండి పెట్టాలి, ఎవరు తినిపియాలి? కొంతమంది కుంట సేవ చేసే వాళ్ళు ఉంటారు కదా, కొంతమంది మంచాన్నే పడి ఉంటారు. మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏంటిది? అసలు ఈ గురువులు ఎవరు ఏం చెప్తున్నారో నాకేం అర్థం కావట్లేదు. ఇవన్నీ చెప్తారా? ఇవన్నీ కాదు ముఖ్యం కావాల్సింది. శివరాత్రి అంటే శివుణ్ణి మనము ఇంట్లో సేవ చేయడమే. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్న, తల్లిదండ్రులు ఉన్న అందరికీ సేవ చేయడమే శివరాత్రి యొక్క లక్షణం. అంతేగాని ఏమి చేయకుండా ఉట్టి కూర్చొని నేను ఓం నమ శివాయ అంటే కుదరని పని అది. అంటే మనం చేసే పని మనం ఖచ్చితంగా చేయాల్సిందే. ఆ రోజు డ్యూటీలు ఉంటే డ్యూటీకి పోవాల్సిందే. నీకు ఆరోగ్యం మంచిగా ఉంటే ఒక పొద్దు ఉంటావా ఉండు, అది అనవసరం నీకు. సరే నాకు బీపీ షుగర్లు ఉన్నాయి, నేను ఈ ఉపవాసాలు ఉండలేంటే తిను, కడుపు నిండా తినకుండా కాస్త ఓపిక ఉండేటంత తిను, దేవుడా నువ్వే దిక్కు. అంతేగాని అన్ని పనులు వదిలిపెట్టి అన్నీ వదిలిపెట్టి నేను శివరాత్రి కదా అని నేను ఇంట్లో కూర్చొని ఓం నమ శివ అంటే కుదరదు. మనం చేసే పనిలోనే నామస్మరణ చేస్తూ ఉండాలి అంతే. మనం చేసే పనిని తప్పించుకోకూడదు. ఇంట్లో ఏ పని చేస్తావో ఆ పని ఖచ్చితంగా చేయాల్సిందే. చీపురు ముట్టొద్దు, ఎంగిల్ ప్లేట్ ముట్టకూడదు, ఇవన్నీ పనికిరాని, ఇవన్నీ దేవుడికి దూరం చేసే మాటలు, దగ్గర చేసే మాటలు కాదు. ఏ అంటే ముట్టుకోకుండా ఎలా ఉంటాయని చెప్పండి. ఇంట్లో పిల్లలు ఉంటారు, ఆకలి అవుతున్నారు, ముట్టుకోమా? ఇంట్లో పిల్ల చిన్న పిల్లలు ఉంటారు, ఇల్లు మాత్రం సందడి సందడి చేస్తారు, ఊడ్చుకోమా? మళ్ళీ ఇంకేంటిది, పిల్లలు ఇంట్లో ఎవరో పెద్దవాళ్ళు ఉంటారు, మంచాన పడి ఉంటారు, వాళ్ళకి సేవ చేయాలి. వాళ్ళు ఏదో టాయిలెట్స్కో ఏదో పోతారు, మళ్ళీ ఎవరు చేయాలి అంటే ఆ రోజు మొత్తం వాళ్ళని అట్లనే వదిలిపెట్టాలి. అట్లా వదిలిపెడితే ఏమవుతుంది, వాళ్ళకి రోగం వస్తుంది, ఇంకా రోగం అనేది పెరిగిపోతుంది. కాబట్టి ప్రతిదీ సేవ అనేది చేసుకోవాలి. దేవుడు అనేది మన మంచి ప్రవర్తన చూస్తాడు అంతే. నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు చేసే పని మంచిదా చెడ్డదా, అసలు నీ బుద్ధి ఏం ఆలోచిస్తుంది, ఒకరికి మోసం చేయాలని ఆలోచిస్తుందా, లేదు ఒకరికి మంచి చేయాలని ఆలోచిస్తుందా, ప్రజెంటే దేవుడు చూస్తాడు అంతే. అంటే నువ్వు ఏ విధంగా నడవడిక అనేది సాగిస్తున్నావు, నీ ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది, డబ్బున్నలతోటి ఏ విధంగా ఉంటున్నావు, బీద వాళ్ళతోటి ఏ విధంగా ఉంటున్నావు, ఇద్దరిని ఒకేలాగా చూస్తున్నావా అనేది చూస్తాడు దేవుడు. కానీ నువ్వు ఈ దీపం పెట్టు, ఆ దీపం పెట్టు, ఇలా చెయ్యి అలా చెయ్యి అనేది ఇవి దేవుడికి పనికిరావు. కాబట్టి శివరాత్రి రోజు శివుడికి అభిషేకం కాదు చేయాల్సింది, మనం కూడా అభిషేకం చేసుకోవాలి. అయితే ఆ అభిషేకం ఎలా చేసుకోవాలి అంటే శివుడికి ఏ పండ్లు ఇప్పుడు శివుడికి పండ్లతోటి అభిషేకాలు చేస్తూ ఉంటారు కదా. అంటే పలానా పండుతోటి చేస్తే మీ ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కదా సోషల్ మీడియాలో అందరూ కూడా ఈ పండ్లతోటి చేస్తే ఈ ఫలితము, ఈ పండ్లతోటి చేస్తే ఈ ఫలితము, ఇలా ఉంటే ఈ ఫలితము అని చెప్తున్నారు కదా. ముఖ్యంగా అది కాదు, నువ్వు ఒక పండు సరే ఒక పండుతోటి ఒక అభిషేకము శివుడికి చేశావు అంటే నీవు కూడా అంటే నీ మనసులో నువ్వు కూడా అనుకోవాలి, నా లోపట ఉన్నది కూడా శివుడే. అంటే శివుడికి ఈ అయితే ఈ పండుతోటి చేస్తే అదేమవుతుంది, జారిపోతుంది శివుడి మీద. అంటే మనం కూడా ఏం జారగొట్టుకోవాలంటే మన మనసులో ఎవరికో ఒకరికి చెడు చేయాలనే ఆలోచన ఉంటుంది కదా, దాన్ని వదిలేసుకోవాలి. అది మన మనం చేసుకున్న అభిషేకము. శివుడికి ఇంకొక పండుతోటి అభిషేకం చేస్తున్నాము అంటే అది కూడా మన మనసులోనే అనుకోవాలి. అంటే నేను ఎవరికో అన్యాయం చేయబోతున్నా, ఒకరి గురించి నేను చెడుగా మాట్లాడుతున్నా అంటే ఇది కూడా నా మనసులో నుంచి వెళ్ళిపోవాలి, నా బుద్ధిలో నుంచి వెళ్ళిపోవాలి అనేది ఆ అభిషేకం కూడా మనం అనేది చేసుకోవాలి. అంతేగాని ఏదో చేసినాము అంటే ఇప్పుడు అందరు అవితోటి చేస్తారు, మళ్ళీ అందరి జీవితాలు బాగుపడాలి కదా. కొన్ని కోట్ల మంది శివరాత్రి రోజు కొన్ని రసాలతోటి చేస్తూ ఉంటారు, అందరి జీవితాలు బాగుపడతాయి? బాగుపడవు కదా. మళ్ళీ అంటే మన బుద్ధి మార్చుకుంటేనే బాగుపడతాము. చూడండి, ఇప్పుడు మనము కొన్ని వదిలేసుకొని ఉన్నామనుకోండి, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంతే, అన్ని వది అన్నిటినీ మనము తెచ్చి ముందర పెట్టుకున్నాం అనుకో, మన మనసు ప్రశాంతంగా ఉండదు. కాబట్టి వదిలేసుకోవడానికి ట్రై చేయాలి. శివుడికి అభిషేకం చేయండి, నేను చేయొద్దు అని చెప్పట్లేదు. అంటే చేస్తుంటా మనం కూడా కొన్నిటిని వదిలేస్తూ ఉంటేనే మన జీవితం కూడా బాగుపడుతుంది అన్నమాట. కాబట్టి ఇలా చెయ్యండి, అందరి జీవితాలు బాగుపడతాయి. చెప్పినా కదా, పనులు వదిలేసి అన్ని వదిలేసి కదా, ఆ రోజు మొత్తం మీ పనులు మీరు చేస్తూ ఎప్పుడు ఓం నమ శివాయ అని నామస్మరణ ఎంత ఎక్కువ చేస్తే అంత మంచిది. కొన్ని మంచి పనులు కూడా చేయండి, శివుడు ఇంకా ఎక్కువ మంచిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు అనమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.